Welcome to M K R news. Nandyal జిల్లా దేవరకొండ మండలం మర్రిచెట్టు తండాలో గ్రామ పంచాయతీ సర్పంచ్ మరియు పాలకవర్గం పదవి విరమణ ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. మర్రిచెట్టు తండా సర్పంచ్ జాతీయ ఉత్తమ సర్పంచ్ అవార్డు గ్రహీత నేనావత్ శ్రీను నాయక్ను గ్రామస్తులు శాల్వాలతో మెమోంటోలతో ఘనంగా ఆత్మీయ సన్మానం చేశారు. మర్రిచెట్టు తండాను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంతో పాటు జాతీయ స్థాయిలో తండా పేరును నిలిపినందుకు సర్పంచ్ శ్రీను నాయక్ను గ్రామస్తులు ప్రశంసలతో కొనియాడారు. గ్రామంలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్లు సర్పంచ్ శ్రీను నాయక్ పేర్కొన్నారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం పెద్ద
ओके
ఎవరి ఎవరి ఎవరి
ए वो जहाज का जोड़ी
ఫోటోస్
है नहीं थम थम काटा काटा तुम
బడి
बहुत बोल रहा है।